మనందరం ఈరోజు baba భక్తులమయ్యాం, baba దగ్గరికి వెళ్ళాం. baba భక్తుల్లో ఎనభై శాతం మంది రోజుకు పదిసార్లైనా బాబాను తలుచుకోకుండా, బాబాను చూడకుండా ఉండలేని వాళ్ళు ఉంటారు. ఎందుకింత ఆకర్షణ baba పట్ల? అదేవిధంగా ఇంత అనుబంధం ఎందుకు పెనవేసుకుంది? మనం అనుకుంటాం baba దగ్గరకు మనం వెళ్ళామని, బాబాను మనం రోజు ఆరాధిస్తున్నామని భావిస్తూ ఉంటాం. కానీ నిజానికి ఆ రోజుకు ఈ రోజుకు sai ప్రేమలో కానీ ఆయన కరుణలో కానీ ఏమాత్రం తేడా లేదు. బాబాగారు ఎప్పుడూ చెప్పేవారు, నాతో రుణానుబంధం ఉన్న ప్రతి ఒక్క భక్తుణ్ణి నా వద్దకు లాగుతాను, నా వారిని నా దగ్గరకు తెచ్చుకోవడం నా అవతార కార్యంలో ఒక భాగమని చెప్పేవారు. ఒకసారి ఖపర్దేకు చెబుతారు, ఒక జన్మలో ఖపర్దే, శ్యామ, దీక్షిత్, మహల్సా, నూల్కర్ మనందరం ఒక గురువు దగ్గర శిష్యులుగా ఉన్నాము. ఆ జన్మలో ఉన్న రుణానుబంధం చేతే మిమ్మల్ని అందరినీ ఇక్కడికి ఈడ్చుకు వచ్చాను అని baba చెబుతారు. చాలామందికి sai శరీరంతో ఉండగా ఇలాంటి అనుభవాలను ఇచ్చారు. ఇప్పుడు baba శరీరంతో లేరు. మనం ఏ విధంగా ఆ అనుభూతిని పొందాలి? అందుకు బాబాగారే స్పష్టంగా చెప్పారు. తన జీవిత చరిత్రలో ఈ విధంగా ఉంటుంది. మన మధ్యలో ఉండేది పూర్తిగా రుణానుబంధం తప్ప మరొకటి కాదు అని. ఈరోజు బాబాగారితో మనందరికీ ఉన్న రుణానుబంధం చేత బాబాగారి దరికి చేరగలిగాము. నా స్నేహితుడు బాబాను గురించి చెప్పడం వల్లే నేను బాబాను పూజించడం మొదలుపెట్టాను, baba భక్తుణ్ణయ్యాను అని. అయితే మనం ఒక స్నేహితుడి ద్వారానో ఇంకొకరి ద్వారా ఇంకొకరి ద్వారానో బాబాగారి గురించి తెలుసుకుని ఉండవచ్చు. అలాగని చెప్పి మనం ఆ స్నేహితుడిని గౌరవిస్తాం, బాబాగారిని ఆరాధిస్తాం. baba మనల్ని తమ దగ్గరికి తీసుకోవడానికి ఈరోజు వారు శరీరంలో లేరు కాబట్టి స్నేహితుడు అనే వ్యక్తిని సాధనంగా చేసుకుని తన వారిని తన దగ్గరకు చేర్చుకున్నారు. sai సచ్చరిత్రలో ఇలాంటి విషయాలు అవగతమవుతాయి.
కాకాసాహెబ్ దీక్షిత్ చాలా ప్రఖ్యాతిగాంచిన సొలిసిటర్, న్యాయవాద వృత్తిలో చాలా చాలా నిష్ణాతులైన వారు. అటువంటి వారిని baba పిలుచుకున్నారా? వచ్చే పరిస్థితిని ఏర్పరిచారు. కాకాసాహెబ్ దీక్షిత్ ఎదగాల్సిన స్థాయికి పూర్తిగా ఎదిగిన తర్వాత సాయిని చేరారు. కాకాసాహెబ్ ఆ రోజుల్లో ముంబైలో చాలా కీలకమైన సొలిసిటర్, ముంబై మున్సిపల్ కౌన్సిల్లో సభ్యుడు, జాతీయ కాంగ్రెస్ రాజకీయాల్లో చక్కటి వ్యూహకర్తగా ఉండేవారు. వారిని ఏ విధంగా బాబాగారు తన దగ్గరకు రప్పించుకున్నారు? వారు ఇంగ్లండ్లో ఒక రైలు ప్రమాదంలో ప్లాట్ఫామ్ మీద జారిపడి కాలు విరగడం ద్వారా కాలికి కొంచెం అవిటితనం వస్తుంది. ఆ అవిటితనం ఎప్పుడూ తనని బాధిస్తూ ఉండేది. వారు ప్రఖ్యాత న్యాయవాది. కోర్టుకు ఏదైనా కేసు వాదించడానికి వెళ్ళినప్పుడు మిగతా ప్రత్యర్థులందరూ హడలిపోయేవారు. వృత్తిరీత్యా ఆయన్ను ఎదుర్కోలేని వాళ్ళు చాలా సందర్భాల్లో కోర్టు హాల్లోకి కాకాసాహెబ్ దీక్షిత్ గారు నడుచుకుంటూ వస్తున్నప్పుడు కుంటి న్యాయవాది వస్తున్నాడు అని ఎగతాళి చేసేవారు. అది మనసును చాలా గాయపరిచేది. తన స్నేహితుడైన నానాసాహెబ్ చందోర్కర్తో బాధ చెప్పుకుంటే చందోర్కర్ గారు ఒక మాట చెబుతారు. దీక్షిత్ గారు, మీరు షిరిడీలో ఉన్న సాయిబాబాను దర్శించండి. బాబాగారిని దర్శించడం వల్ల మీ యొక్క సమస్య పరిష్కారం అవుతుందేమో అని చెబుతారు. తన మిత్రుడు చెప్పిన మాట ప్రకారం వెళ్ళి బాబాను దర్శించుకుంటే దీక్షిత్ గారికి మనస్సు చాలా శాంతిని పొందింది. కానీ baba దర్శనం తర్వాత కాకా ఆలోచనలో మార్పు వస్తుంది. నేను నా కాలి కుంటితనం పోగొట్టమని అడుగుదామని ఇక్కడికి వచ్చాను, కానీ నా మనసుకే కుంటితనముంది. ఆ మనసులో ఉన్నటువంటి అవిటితనం పోగొట్టుకోవడానికి నేను బాబాను ఆశ్రయించాలి అనుకుని షిరిడీలో సొంతంగా వాడా నిర్మించుకుని అక్కడే ఉంటూ షిరిడీకి వచ్చిపోయే భక్తుల సేవ చేస్తూ అనేక రకాల వసతులు దీక్షిత్ గారు ఏర్పాటు చేశారు. దీనినే బాబాగారితో రుణానుబంధం అంటాం. ఆ రుణానుబంధం చేత మాత్రమే బాబాగారి చెంతకు మనం చేరుతాము. ఆయనకు తెలుసు ఏ సందర్భంలో ఎప్పుడు తన వారిని తన దగ్గరకు తెచ్చుకోవాలో. అనేక మంది భక్తులు తాత్యాసాహిబ్ నూల్కర్, ఖపర్తేతో సహా వీళ్ళందరూ చాలా ఉన్నత చదువులు, సంస్కారాలు కలిగిన వారందరూ ఆ రోజు బాబాతో ఉన్న రుణానుబంధం చేత షిరిడీకి రావడం జరుగుతుంది.
బాబాతో మనకు ఉన్న రుణానుబంధాన్ని ఎప్పుడూ గుర్తుంచుకోవాలి. సత్సంగంలో ఫలానా గురువుగారి వల్ల లేక ఫలానా భక్తుడి వల్ల నేను సాయిబాబా భక్తుణ్ణయ్యాను అని చెబుతారు. కనుక సాయిబాబాను మాకు పరిచయం చేసిన వారు, సాయిబాబా తత్వాన్ని మాకు చెప్పిన వారు చాలా గొప్ప గురువులండి అని కూడా చెప్పుకుంటారు. ఇక్కడ మనం గమనించుకోవాల్సింది ఏంటంటే, సాయిబాబాను పరిచయం చేసిన వాళ్ళు, సాయిబాబా తత్వాన్ని పరిచయం చేసిన వాళ్ళు నిజంగా గొప్పవాళ్లే కావచ్చు. కానీ వారిని వ్యక్తిగతంగా ఆరాధించడం సరైంది కాదు. ఆ రోజు నానాసాహెబ్ చందోర్కర్, అదేవిధంగా దాసగణు మహారాజు గారు ఎంతో మందిని సాయికి దగ్గర చేశారు. ఎంతో మందికి బాబా దర్శనం చేయించారు. నానాసాహెబ్ చందోర్కర్ లాంటి వాళ్ళు మీరు మా ఇంటికి వస్తే బాబా వచ్చినట్లే అంటే మీరు చాలా తప్పు మాట్లాడుతున్నారు. నానాసాహెబ్ చందోర్కర్ను బాబాతో పోల్చకూడదు. చందోర్కర్ ఎప్పుడూ బాబా కాలేడు అని చెప్పేవారు. అంత నిబద్ధతతో ఉండేవారు. నానాసాహెబ్ చందోర్కర్ ఉపన్యాసాల వల్ల ఎంతోమంది ఉన్నత చదువులు చదివినవారు, ఆ రోజుల్లో బ్రిటిష్ గవర్నమెంట్లో చాలా ఉన్నత పదవుల్లో ఉన్నవారంతా కూడా బాబా దగ్గరకు వచ్చేవారు. నానాసాహెబ్ చందోర్కర్ కానీ, దాసగణు మహారాజు గారు కానీ, హేమాడ్ పంత్ కానీ వాళ్ళంతా గురువులైపోయారా? శ్యామ లాంటి వారు ఏ రోజైనా నేను బాబా ఉపాసకుణ్ణి అని చెప్పుకోగలిగారా? కనీసం నేను బాబాను భౌతికంగా చూశాను, బాబా పాదస్పర్శ పొందాను, నేను బాబా అనుంగు శిష్యుణ్ణి అని ఆ రోజు ఉన్నవాళ్ళు ఒక్కరైనా చెప్పుకున్నారా? ఎందుకు చెప్పుకోలేదంటే వారు బాబాను దగ్గర ఉండి చాలా గొప్పగా అవగాహన చేసుకున్నారు. నీకు నాకు మధ్య అడ్డుగోడ లేదు అని సాయి చెప్పిన మాటను గట్టిగా హృదయాల్లో నాటుకున్నారు. బాబాకు మనకు మధ్య అడ్డుగోడ లేదు. మనకు ఏదైనా కావలసి వస్తే బాబాను నేరుగా అడిగే స్వేచ్ఛ మనకు ఉంది. మనం అడిగే ప్రతి ప్రశ్నకు, ప్రతి సమస్యకు ఆయన సమాధానం ఏదో విధంగా ఏదో రూపంలో ఈ రోజుకు అందరికీ చెబుతూనే ఉన్నారు. బాబాతో ఉన్న రుణానుబంధం చేతే మనం ఈరోజు బాబా దరికి చేరగలిగాము.
మనం ఆయన భక్తులమయ్యాము. మనం ఈరోజు ఆయన్ని ఆరాధిస్తున్నాము అని అనుకుంటాము. కానీ baba కు ఇంకో మిషన్ ఉంటుంది. అది చాలా క్యాలిక్యులేటెడ్గా ఉంటుంది. మొదట ఆయన దగ్గరకు పోగానే కలకండ ఇస్తారు. కలకండ అంటే మనం కోరిన కోరికను వెంటనే తీర్చడము, మనకు మంచి చేయడము, ఇలాంటివి. ఇచ్చిన తరువాత ఆయన మన నుంచి ఖచ్చితంగా ఏదో ఒకటి కోరుకుంటారు. ఎలా అంటే మనకు తెలియకుండానే ఆయన మన చేత పని చేయించుకుంటారు. ఎవరికి వారు ఒక్కసారి సాయిబాబా మార్గంలోకి వచ్చిన తర్వాత చేసిన పనులన్నీ పరిశీలించుకోండి. మనకు తెలియకుండానే ఆయన చేయించుకోవలసిన పనిని ఆయన చేయించుకుంటారు. చాలామందికి అది అనుభవమే. రెండు మూడు చిన్న ఉదాహరణలు చెప్పుకుందాం. మనం సాయిబాబా భక్తులైన తర్వాత హైదరాబాద్లో ఉన్నామనుకోండి. దగ్గరలో ఉన్న సాయిబాబా మందిరానికి రోజూ వెళ్తాం. మనం చాలా అంకితంగా నివేదన అన్నీ కూడా బాబాగారికి చేస్తూ ఉంటాం. కొన్ని సందర్భాలలో మనం ఎలివేట్ కూడా అవుతాం. ఫలానా ఆయన చాలా మంచి సాయిబాబా భక్తుడండి అని చాలామంది చెప్పుకునేలా గుర్తించబడతాము. అలా గుర్తించబడిన తర్వాత మనకి తెలియకుండానే ఒక పనిని baba మన మీద పెడతారు. అదేంటంటే, పలానా వారు హైదరాబాద్లో మంచి సాయిబాబా భక్తులు, మంచి స్థితిలో ఉన్నారు అని వాళ్ళ స్వగ్రామంలో ఒక సాయిబాబా మందిరం నిర్మించాలనుకున్న భక్తులందరూ కలిసి ఊర్లో మాట్లాడుకుంటున్నప్పుడు హైదరాబాద్లో ఉన్న భక్తుడి ప్రస్తావన వస్తుంది. అందరం కలిసి వారిని సంప్రదిద్దాము, వారు ఈ గుడికి ఏమైనా సహకరిస్తారేమో అని. అందరూ కలిసి హైదరాబాద్లో ఉన్న ఈ భక్తుడి దగ్గరికి వస్తే ఆయనకు మనసు ఉప్పొంగిపోతుంది. ఎందుకంటే తను పుట్టి పెరిగిన ఊర్లో తను ఆరాధిస్తున్న దైవానికి గుడి కడుతున్నారు. బాబాగారి విగ్రహానికి అయ్యే ఖర్చంతా నేనే ఇస్తాను అంటారు. ఇక్కడ ఏం చేశారు బాబాగారు? ఆ భక్తుణ్ణి తన వద్దకు ఎందుకు తెచ్చుకున్నారు? వారు చేయాల్సిన పని ఒకటుంది. ఆ పని చేయించుకోవడానికి ఆయన దగ్గరకు తెచ్చుకున్నారు. అందరూ కూడా మీ మీ జీవితాల్లో జరిగిన అన్ని సంఘటనలు గుర్తు తెచ్చుకోండి.
చాలా విషయాలు మనకు బయటపడతాయి. మనం అనుకుంటాం, అయ్యో నాకు కష్టం వచ్చినందువల్ల నేను baba దగ్గరకు వెళ్ళాను, నేను baba భక్తుడిని అయిపోయాను అని. మన కష్టాలను తీర్చి ఆయన పనిని చేయించుకోవడానికి చాలా సందర్భాలలో మనల్ని ఒక సాధనంగా వాడుకుంటారు. మనం ముందు చెప్పుకున్న సంఘటనలో ఆ వ్యక్తి సాయిబాబా భక్తుడు కాకుండా ఉంటే ఆ ఊరిలో గుడి కట్టేటప్పుడు ఆ గ్రామస్తులు వారి దగ్గరకు వచ్చేవారు కాదు. ఆ భక్తుడికి అంత పుణ్యకార్యంలో పాల్గొనే అదృష్టము దక్కేది కాదు. baba తన అవతార కార్యాన్ని మూలమూలకి తీసుకుని వెళ్ళడానికి ప్రతి ఒక్కరిని ఏదో ఒక సందర్భంలో ఒక సాధనంగా ఉపయోగించుకుంటారు. ఇది నూటికి నూరు శాతం వాస్తవం. బాబాగారు మనతో సేవ చేయించుకోవడం మొదలు పెడితే మనమే బాబాగారి కోసం అనేక కార్యక్రమాలు చేస్తాం. ఇది వాస్తవం. ఎందుకంటే మన జీవితంలో జరుగుతున్న సంఘటనలన్నిటికీ కూడా ఇదొక నిదర్శనం. అనేక మంది అనేక సందర్భాలలో చాలామంది baba భక్తులు కాకముందు అయిన తర్వాత baba ఒడిలోకి వచ్చిన తర్వాత మన జీవన విధానమే మారిపోతుంది. ఇంతకుముందు పుట్టినరోజుకి మన కుటుంబం మాత్రమే బయటకు వెళ్ళి హోటల్లో విలాసవంతంగా భోజనం చేసేవాళ్ళం. baba భక్తులమైన తర్వాత మన పుట్టినరోజుకో, ఇంట్లో శుభకార్యాలకో, పెళ్లి రోజుకో, పిల్లల పుట్టినరోజులకి ఏం చేస్తామంటే సాయిబాబా గుడికెళ్ళి వంద మందికో రెండు వందల మందికో భోజనాలు పెట్టడానికి దక్షిణ ఇస్తాము. తద్వారా ఏం జరిగింది? బాబాగారు చెప్పిన మార్గంలో ఒక వంద మంది ఆకలిని మనం తీర్చగలిగాము. baba తన మార్గంలో చేయాల్సిన పనులకు మనల్ని సాధనంగా ఉపయోగించుకుంటున్నారా లేదా ఆలోచించండి. మీరు కట్టింది ఐదు వందలో వెయ్యి రూపాయలో కావచ్చు. అది కేవలం డబ్బు కాదు. బాబాగారి సేవలో మనవంతు మన బాధ్యత, మన అదృష్టం. అదేవిధంగా సాయి టీవీ ద్వారా చేసే కార్యక్రమాలకు కూడా అనేక మంది భక్తులు సహకరిస్తూ ఉన్నారు. సాయిబాబా మార్గంలోకి వచ్చిన తర్వాత మనం బాబాను ఇంటింటిలో కొలువు చేయడానికి, సాయికి మరింత చేరువ కావడానికి కావలసిన కార్యక్రమాలను మనం చేసుకోవడానికి సహకరించిన వారిని baba తన పనికి సాధనంగా వాడుకున్నట్లే కదా.